ఆ పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం పదకొండవ అధ్యాయాన్ని ఒకటి నుంచి ఏడు వచనాలనే ఆ బైబిల్ పఠనంగా గోపాలరావు గారు వచ్చి బైబిల్ పఠనం చేస్తారు.
లో ఉన్నాడు. యెహోవా సింహాసనం ఆకాశమందున్నది. ఆయన నరులను కనులారా చూచుచున్నాడు. తన కన్ను దృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్నిగంధకములను వడగాలులు వారికి పానీయ భాగములగును. యెహోవా నీతిమంతు నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరు.
దేశ దేశాలు ఎలా నాశనం అవుతున్నాయి? ఇస్రాయల్ దేశము, పక్క దేశాలు పక్క దేశాలు. ఆ కనుక ఆ కారణం ఏంటంటే మనకున్నటువంటి బలంతోనే శక్తితో ఏమైనా సాధించగల సామర్థ్యమే. కానీ ఈ సృష్టి ఎవరిది అంటే నీది కాదు. సృష్టిలో నీవు నియమించబడినటువంటి ఒక వ్యక్తివి, ఒక వ్యక్తి చేత నియమించబడ్డావు కనుక ఆ నీకు ఇక్కడ దరిదాపుగా ఏ అధికారం లేదు అని ఇక్కడ వెనక జ్ఞాపకం చేస్తాడు భక్తుడు. అంటాడు, నీతిమంతులు ఏమి చేయగలరు అంటాడు. ఏమి చేయలేరు. చేస్తారా? ఏమి చేయలేరు. కారణం ఏంటంటే ఈయన ఎందుకు చేయలేడు? శక్తిహీనుడా అంటే కానీ కాదు, శక్తివంతుడే. ఈయనకు బలం లేదా? బలం ఉంది, జ్ఞానం ఉంది, శక్తి ఉంది, ఏమైనా ఆ సాధించగలడు, ఏమైనా ఆ చేయగల అన్ని విధాల ఆ శక్తులు తనలో ఉన్నాయి. కానీ ఈయన ఆ ఎవరు నమ్మాడు అంటే ఎవరైతే ఈ సృష్టిని నియమించారో, నియమించబడినటువంటి ఈ సృష్టికి కర్తగా ఉన్న వ్యక్తిని నమ్మాడు కనుక ఈయన ఆ హద్దులు దాటి ముందుకు పోయేటువంటి పరిస్థితి లేదు. కనుక దేశాన్ని కాపాడుకోవడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి పద్ధతుల్లోనే ఆ ఇస్రాయేల్ దేశం తరపు నుంచి పన్నెండు గోత్రాల వారికి కావాల్సినటువంటి రక్షణ ఆ దావీదు దగ్గర నుంచి, సౌలు రాజు దగ్గర నుంచి, సొలొమోను దగ్గర నుంచి, అంటే ఆ విదేశాల వాళ్ళు దేశంలో రాకుండా దానికి ఆ సరిహద్దులు ఏర్పాటు చేసుకొని సైనికులు పెట్టుకొని యుద్ధాలు చేసి ఆ రక్షించుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు కనపడతాయి. కానీ ఈ ఇస్రాయేల్ ప్రజలు పన్నెండు గోత్రాల వారు ఒకనొక సమయంలోనే దేవుని యొక్క ఆదేశాలకి మీరి దేవుని యొక్క ఆదేశాలని ఆ లెక్క చేయకుండా వీళ్ళకు ఉన్నటువంటి ఆ పరిజ్ఞానముతో వీళ్ళు దీనిని ఆ కొనసాగించారు కొన్ని సందర్భాలు. ఆ టైంలోనే దేవుడు విజయాన్ని ఎవరికి ఇచ్చాడు అంటే శత్రు రాజులకు ఇచ్చాడు, శత్రు సైనికులకు ఇచ్చాడు, వీళ్ళని ఓడించాడు. కనుక ఆ దేవుని మీద ఆధారపడి జీవించేవాడు ఏమంటాడంటే ఇక్కడ దావీదు మహారాజు ఏమంటాడంటే నీతిమంతులు ఏమి చేయగలరని ఆ తండ్రి దేవునితో మాట్లాడతాడు ఆయన.
చేయగలరు.
కనుక మనం దేవుడు అనుకుంటే ఈ నమ్మినటువంటి ఈ ఈ ఎంతమంది లేకపోతే ఈ పేద ప్రజలు లేకపోతే ఆ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి మాత్రమే దేవుడు అనుకుంటాం. కానీ సర్వ సృష్టికి ఈయన ఆది సంభూతుడని యేసుప్రభుని గురించి మాట్లాడుతూ ఉంటాడు పరలోకపు తండ్రి. కనుక ఈ సృష్టి యావత్ ఆయన సృష్టి జ్ఞాపకం చేసి ఆ సందర్భాలనే ఆ రాజుగారు ఇక్కడ జ్ఞాపకం చేసుకొని నీతిమంతులు ఏమి చేయగలరు అని ఆయన జ్ఞాపకం చేసి కింద ఏమంటాడంటే,
యెహోవా
యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు.
యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా సూచిస్తున్నాడు అని ఇక్కడ తెలియజేస్తుంటాడు.
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచున్నాడు.
కనుక దేవుడు ఎవ అందరిని ఎలా చూస్తాడట? కన్నులారా చూస్తాడు అని జ్ఞాపకం చేశాడు. గర్విష్ఠుని చూస్తాడు, జ్ఞానవంతుని చూస్తాడు, బుద్ధిహీనుడు చూస్తాడు, బుద్ధిమంతుడిని చూస్తాడు. సృష్టి యావత్ ఆయిందని ఇక్కడ గ్రంథం చెబుతుంది. కనుక ఆ చరిత్రని నమ్మకపోతే మనకి ఇక మరి మరొక దాఖలాలు ఏమి దొరకవు. దొరుకుతాయి అంటారా? దొరకవండి. కనుక ఇక్కడ ఏమంటాడంటే ఈయన, యెహోవా సింహాసనము ఆకాశమందు ఉన్నది, ఆయన నరులను కన్నులారా సూచిస్తున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుతున్నాడు.
ఆయన తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులు బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యులు
యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కార శక్తులను ఆయనకు ఆ ఆయనకు
అసహ్యులు
అసహ్యులు
అసహ్యము అని ఆ జ్ఞాపకం చేస్తుంటాడు. కనుక దేవునికి ఇప్పుడు ఇష్టమైనటువంటి ప్రజల నుంచి ఆయనకి ఏం కలుగుతుంది అంటే కోపం కలుగుతుంది. దేవుణ్ణి ఇక్కడ ఒకసారి ఆ పదం నాది చేద్దాం. ఒక తండ్రికి ఉన్నటువంటి కుమారులలో ఒక కుమారుడు మంచిగా మాటిని తనకి ఇష్టమైన అంటే తండ్రికి ఇష్టమైనటువంటి ఆ పనులు కొనసాగేటువంటి కుమారుడు పట్ల ప్రేమ ఉంటుంది. ఒక ఇద్దరు ఆ తండ్రి యొక్క ఆదేశాలు మీరిపోతుంటారు. ఇప్పుడు ఆ తండ్రి యొక్క మనస్సు ఎలా ఉంటుందా? ఆ కుమారుల మీద సంతోషంగా ఉంటుందా? తొడమే కూర్చోబెట్టుకొని ముద్దాడతాడా? ముద్దాడతాడండి? అది సంగతి. అందుకనే దేవునికి కూడా ఎవరి మీద ఎవరికి ఆశ ఉంటుందంటే ఇక్కడ దావీదు ఉన్నాడు కదా, నీతిమంతులు ఏమి చేయగలరు అని చెప్పాడు కదా.
చేయగలరు.
ఈ నీతిమంతులు భూమి మీద ఏమి చేయలేడు, సర్వాన్ని ఆయన సమర్పించుకొని ఇక్కడ బ్రతుకుతున్నాడు. కనుక ఈ వ్యక్తి భూమి మీద ఏమి దేనిని సాధించలేనటువంటి ఒక ఆ నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. దేని అంటే లోకాన్ని, దైవత్వాన్ని కంప్లీట్గా సాధించుకొని ఉన్నాడు, దైవత్వాన్ని కంప్లీట్గా పొందుకొని ఉన్నాడు. కనుక ఈ దైవజనుడు అనేటువంటి వ్యక్తి ఇక ఆ లోకంలో దేనికి ఆ అసహ్యన కార్యక్రమాలకి గురికాడు అనేటువంటిది ఇక్కడ ఆయన జ్ఞాపకం చేస్తుంటాడు. కనుక ఆయన నరులను కనులారా చూస్తున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుతున్నాడు.
ఆయన వారిని పరిశీలించున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులు బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యులు.
యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కార శక్తులను ఆయనకు అసహ్యములు.
దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్నిగంధకములను వడగాలి వారికి పానీయ భాగం.
దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్ని గంధకములను ఆ వడగాలియు వారికి పానీభాగమగును అని జ్ఞాపకం చేశాడు. చనిపోవడానికి కాదు. ఒక ఆయన ఒక హిందువుడు అంటాడు, ఆ ఏమన్నాడంటే ఆ యెహోవా దేవుడు అనేటువంటి వాడు వాడు అంటాడు. యెహోవా దేవుడు అనేటువంటి వాడు ఆ ఒక ఉగ్రవాది అంటాడు ఆయన, లేకపోతే శాడిస్ట్ అంటాడు. కనుక ఆయన నీతిమంతులు తప్ప అందరిని చంపాలంటాడు అని ఒక వీడియోలో చూశాను నేను. కనుక దేవుడు ఏంటంటే ఇక్కడ దుష్టులందరినీ చంపేస్తాడా? దేవుడు మీ ఎడల సమస్త విధమైన కార్యాలు చేస్తాడు జ్ఞాపకం చేస్తాడు. కనుక ఇక్కడ మనం ఏం చేయాల్సిన అవసరం ఏంటంటే, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారు ఉండాలని జ్ఞాపకం చేశాడు. కనుక ఇప్పుడు నేను దేవుని నమ్మకుండా లోకంలో ఉన్నాను, నాకు అభివృద్ధి రాదా? వస్తుంది. నేను అభివృద్ధి చెందనా? చెందుతా. కానీ దాని అభివృద్ధి ఏముందంటే ఏమైందంటే నీడవలే గతించిపోతుంది అని జ్ఞాపకం చేశాడు. నీ సమృద్ధి గ్రంథంలో మాట చూస్తే ఏడు తరాల వరకు ఉంటుందని ఒక సాట, వెయ్యి తరాల దాకా ఉంటుందని ఒక సాట అని జ్ఞాపకం చేశాడు. కనుక దేవుని చేత పొందుకున్నటువంటి ఆశీర్వాదానికి, దేవునికి సంబంధమైన ప్రకృతి సంబంధం పొందిన ఆశీర్వాదానికి జయముగా దేవుని చేత పొందుకున్న ఆశీర్వాదానికి ప్రకృతి చేత పొందుకున్న ఆశీర్వాదానికి చాలా తేడా ఉంది. ప్రకృతి చేత పొందుకున్న ఆశీర్వాదము ఈ రోజు ఉంటుంది, రేపటికి అయిపోతుంది. కానీ దేవుని చేత పొందుకున్న ఆశీర్వాదం మాత్రం అది సదాకాలము నీకుంటది అని ఆయన జ్ఞాపకం చేశాడు. అందుకనే ఇక్కడ ఏమంటాడంటే ఈయన, మరియు అన్నిటి యందును ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యమును చేయుటకు అని జ్ఞాపకం చేశాడు. ఏ కార్యాలు చేయాలట? ఉత్తమమైన అంటే ఉత్తమమైన ఉత్తమము అంటే ఒకసారి మీరు చెప్పండి. ఉత్తమం అంటే అంటే నాకు అంత విఫలంగా రాలేదు.
గొప్పది.
గొప్పది. ఉత్తమమైంది. ఉత్తమమైందంటే
మంచిది.
మంచిది.
మంచి కార్యము. ఇది గొప్పది కూడా అంటారు. మంచి కార్యము. ఈ మంచి కార్యాన్ని, శ్రేష్టమైన కార్యాన్ని, పవిత్రమైన కార్యాన్ని ఇది పూర్తి స్థాయిలోనే దైవికమైనటువంటి విభాగంలో పెట్టుకోవాలి దీన్ని, ఉత్తమమైనటువంటి దానిని. లోకంలో కూడా ఉంటుంది అది. కనుక మనకు చెందేది ఏది అంటే దైవిక సంబంధాలు దొరికేటువంటిది ఉత్తమమైనటువంటిది దేవుని యొక్క సత్కారాలు చేసేటువంటి కార్యక్రమాలు అవి. కనుక ఎలాగూ చేసి మీరు సర్వ సర్వ సమృద్ధి గల వారే ఉత్తమమైన ప్రతి కార్యములు చేయుటకు దేవుడు మీ ఎడల ఆ సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అని జ్ఞాపకం చేశాడు. నువ్వు ముందుగా ఆ కార్యం చేయగలిగితే తర్వాత దేవుడు ఈ కార్యము చేయగలడు. కనుక మనం పూనుకోవాల్సిన అవసరం ఉంటుంది దేవునికి. కనుక మనకు మనకున్న రిస్కులు మనకుంటాయి, మనకు బాధలు ఉంటాయి. ఒకరోజు ప్రార్థించేటువంటి అవకాశం కూడా దొరకకపోవచ్చు మనకి, ఎందుకంటే మనం అంత టెన్షన్గా ఆలోచన చేస్తుంటాం. నేను ఒకసారి ఒక కుటుంబంలోని రెండు మూడు గంటలు వాక్యం చెప్పా, చాలా బాగుందన్నారు, చాలా చాలా బాగుంది, మంచిగా అర్థమైంది అన్నారు. తరువాత ప్రార్థన అయిపోయినా అక్కడే కూర్చున్న వాళ్ళు ఒక ముచ్చట్లు పెట్టారు. ముచ్చట్లు పెట్టి వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు, వాళ్ళు మంచోళ్ళు కాదు, ఈ ఈ ఇట్లా వెళ్ళిపోయారు. కూర్చొని రెండు గంటల వాక్యం అన్నారు, ప్రార్థన చేసుకున్నాం, అయ్యా చాలా బాగుంది అయ్యా వాక్యం అన్నలు చెప్పారు. కానీ మరు క్షణమే ఏం చేశారంటే ఐదారు మంది కూర్చొని వాళ్ళు ఎట్లన్నారు, వీళ్ళు ఎట్లన్నారు, వాళ్ళు ఎట్లా, వీళ్ళు ఎట్లా, నేను ఎట్లా, ఇట్లా. ఏమర్థమైంది? ఏం బాగాలేదంటే వాళ్ళ జీవితంలో రిస్కులు రిస్కులు బాలే, ఆ రిస్కులోకి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇక్కడ అన్నారు ఇది ఒక మంచి వాక్యం అన్నారు, కానీ వెంటనే రిస్కులోకి వెళ్ళిపోయారు. కనుక మన పరిస్థితి అలా ఉంటుంది. కనుక రిస్కులోకి వెళ్ళడానికి అవకాశాలు లేకుండా చేయాలి, ఆ మార్గాలు మూసేయాలి. కనుక దేవుడు ఏం చేస్తాడంటే ఆ నీ ఇంటికి శత్రువు వస్తే, ఒక ద్వారాన్ని వస్తే నీ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళడానికి వాడికి ఎన్ని చూపిస్తాడట?
ఏడు.
ఏడు ద్వారాలు తెరిచి వెళ్ళిపోవాలంట, అని ఉండకూడదు. ఎవరు ఇల్లు? నీతిమంతుని ఇల్లు కనుక వెళ్ళిపోవాల్సిందే. ద్వితీయోపదేశకాండంలో జ్ఞాపకం చేస్తాడు కదా. కనుక ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని అమలుపరచడానికి మనకి ముందుగా ఏముంది అంటే ఈ లోక సంబంధమైనటువంటి సమస్యలు, గొడవలు, రకరకాల హింసాకాండము, ఇబ్బందులు, లేమి, దారిద్ర్యత అన్నీ అమ అమలుపరిచి ఉన్నాయి. కనుక ఇవన్నిటిని విడుదల చేసుకోవడానికి మనకి దేవుని వాక్యాన్ని అమలుపరిచే అవకాశాలు లేకపోతాయి. కనుక అందుకనే హృదయం తెరవబడాలి. లూదే గారి హృదయం ఏమైంది? ఏమిని ఇప్పుడు చెప్పాలి, సత్యం చెప్పాలి.
వాక్యమే. వాక్యం.
లూదియమ్మ గారి హృదయం తెరవబడదంటే ఏమిని?
వాక్యం.
వాక్యమిని. వెంటనే ఏం చేసింది సుజాత? ఏం చేసింది? బాప్తిసం పొందింది కదా.
ఇంటి వారు
అంటే ఇప్పుడు ఆమె లోకంలో ఉన్న నియమాలన్నీ కొట్టేసిందా లేదా?
కొట్టేసింది.
కొట్టేసిందా. కానీ మనం లోకంలో నుండి లోకంలో బాప్తిసం పొంది ప్రభు వల్ల తీసుకుంటూ దేవుని కార్యక్రమాలు చేసుకుంటూ లోకంలోనే ఉన్నాం మనం. నేను నా కుమారుడు గద్దించగలనా?
ప్రశ్న వేసుకోవాలి. నేను నా కుమార్తెను గద్దించగలనా? నా భర్తను గద్దించగలనా? లేక నా నేను నా భార్యను గద్దించగలనా? ఇది కనుక చేయగలిగితే నిజంగా క్రైస్తవులు క్రైస్తవులా ఏర్పాటు అవుతారు. కృపణి గద్దిస్తామా? గద్దించాం. ఎందుకు గద్దిస్తామంటే మన బిడ్డ మీద ఎవరు వస్తుంటే గద్దిస్తాం. మనం కూడా అమ్మాయితో పాటు ఫైట్ చేయాల్సిందే, చేయాల్సిందే చేస్తాం మనం. కానీ క్రైస్తవులకు అటువంటి ఆ భిన్నమైనటువంటి పద్ధతులను క్రైస్తవులు పాతి పెట్టారు ఎప్పుడు. కానీ వాటిని మళ్ళీ వెలికి తీసుకొని వచ్చుకొని ఆ వాటిని అమలుపరిచి మనం ఏదో మనం మనకున్నటువంటి వారు ఏదో తప్పిదాలు చేస్తే వాటిని మనం సపోర్ట్ చేయడం అనేటువంటిది మంచిది కాదు అని గ్రంథం జ్ఞాపకం చేస్తుంది. కనుక ప్రియులు, మనం దేవునికి ఆ విధంగా కనుక ఉండగలిగితే, ఆ విధంగా మనం దేవుణ్ణి కొనియాడగలిగితే అప్పుడు ఏముందంటే సర్వ సమృద్ధి గల, ఏంటి పదం ఏంటి ఒకసారి చదవండి.
ఉత్తమమైన ప్రతి కార్యము చేయ
ఆ సర్వ సమృద్ధి గల ప్రతి విధమైన
ఉత్తమమైన ప్రతి కార్యము
ఉత్తమమైన ప్రతి
ఆ ప్రతి ఉత్తమమైన
చేయుటకు ప్రతి కార్యము
ప్రతి కార్యం
ప్రతి కార్యమును
చేయుటకు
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 దేవుడు.
దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు.
దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అని జ్ఞాపకం చేశాడు. నీకు కొంచెం అవకాశం ఇస్తే సమస్త విధాలుగా, అంటే కృప ఎన్ని విధాలుగా పనిచేస్తుందో అన్ని విధాలుగా నీ చుట్టూ ఆకర్షించబడుతుంది, చుట్టూ నీకు ఆకర్షించబడుతుంది. ఆయనకు ఒక మాట ఏం జ్ఞాపకం చేశాడంటే, నా దూతని నీకు కావలుస్తానని జ్ఞాపకం చేశాడు. ఇప్పుడు కావలుంది మనందరికీ, దేవుని యొక్క దూతలు కావలి కాస్తున్నారు గ్రంథం చెబుతుంది. సుశీలం గారు వింటున్నారా? దేవుని యొక్క దూతలు మనకి దా తన బిడ్డలుగా ఉన్నటువంటి వారికి, మనం ఆయన బిడ్డలో కాదు మన నాకు తెలియదు, కానీ ఆయన బిడ్డలు అనేటువంటి వారికి మాత్రం తప్పనిసరిగా తన యొక్క దూతలు కావలు కాస్తున్నాయి. కింద నీ పాదానికి రాయి తగలకుండా ఎత్తి పడతారట.